Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పండగలప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా చేసుకునే ఒక ప్రసాదం రెసిపీ daddojanam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ daddojanam గుడిలో పెట్టే ప్రసాదంగా కమ్మగా రావాలంటే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దద్దోజనాన్ని ప్రసాదంగానే కాకుండా టిఫిన్స్లోకి, లంచ్లోకి ఎలా చేసుకొని తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ daddojanam తయారు చేసుకోవటానికి ముందుగా అన్నాన్ని ఉడికించుకోవాలి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల బియ్యాన్ని తీసుకుంటున్నాను. బియ్యం మునిగే అంతవరకు వాటర్ పోసుకొని ఒక 2 సార్లు ఈ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బియ్యం కడిగిన తర్వాత బియ్యంలోకి ఎసరును పోసుకోవాలి. మనం తీసుకున్న 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ పోసుకుంటే రైస్కి కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఒకవేళ daddojanam కోసమే రైస్ వండేటట్లయితే ఒక కప్పు రైస్కి 3 కప్పులు వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవచ్చు. నేను ఇందులో నుంచి సగమే daddojanam చేస్తున్నాను కాబట్టి ఒక కప్పుకు 2 కప్పులు పోసుకొని రైస్ను ఉడికించుకున్నాను. అన్నం ఉడికిన తర్వాత అన్నం వేడిగా ఉన్నప్పుడే మనం ఎంతైతే daddojanam చేయాలనుకుంటున్నామో అంత రైస్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక స్పూన్తో కానీ, లేదంటే ఒక గ్లాస్తో కానీ, లేదంటే గిన్నెతో కానీ ఇలా మెత్తగా మెదుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా మెదుపుకున్నామంటే అన్నం అనేది మెత్తగా అయిపోతుంది. చల్లారితే పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత ఇందులోనే నేను తీసుకున్న కప్పు రైస్కి 1.5 కప్పు పాలు పోసుకుంటున్నాను. ఇలా పాలను కొంచెం ఎక్కువగా వేసుకొని daddojanam చేసుకోవటం వల్ల ఒక 4-5 గంటలు daddojanam ఉన్న పులుపు రాకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అన్నంలోనే పాలను వేసుకొని కలుపుకోవటం వల్ల ఉండలేమీ లేకుండా మనకు daddojanam కోసం రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం తీసుకున్న కప్పు రైస్కి 3/4 కప్పు పెరుగును వేసుకొని టేస్ట్కు సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకుంటున్నాను. ఈ పెరుగు మొత్తం రైస్లో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని చివరగా కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకు daddojanam కోసం రైస్ అనేది రెడీ అయిపోయింది. మీకు ఒకవేళ రైస్ మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకొంచెం పాలను యాడ్ చేసుకొని రైస్ను లూజుగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు daddojanam కోసం పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు విడివిడిగా వేసుకోవాలనుకుంటే హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని అల్లం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు, ఒక 2 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. జీడిపప్పు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మిరియాలు కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే పోపు టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత చివరిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సొంటి పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా సొంటి పొడి వేసుకొని ఫ్రై చేసుకోవటం వల్ల మనకి టెంపుల్ స్టైల్లో daddojanam రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పోపునంతటిని కొంచెం చల్లారిన తర్వాత ఈ రైస్లో వేసుకొని కలుపుకున్నామంటే మనకి 4-5 గంటలున్న daddojanam అనేది పులుపు రాకుండా ఉంటుందండి. పోపు వేడివేడిగా ఉన్నప్పుడే రైస్లో వేసుకొని కలుపుకున్నామంటే మనకి ఎక్కువసేపు ఉంటే daddojanam అనేది పులుపు వస్తుంది. పర్ఫెక్ట్ కొలతలతో పండగలప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా సింపుల్గా దద్దోజనాన్ని అమ్మవారికి ప్రసాదంగా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thanks for watching the video.